ఇట్లా
2 రూపీస్ పడుతుంది పీస్ వచ్చేసి.
క్లిప్స్ అన్నమాట సిల్వర్ లో మీకు జస్ట్ ఓన్లీ 5 rupees నుంచి స్టార్ట్ అవుతుంది.
Silver clutchers
ప్రీమియం గా కావాలి అనుకున్నా మీకు 7-8 రూపీస్ పడుతుంది. ఫ్లవర్స్ వచ్చినాయి, ఎట్లా పడతాయి అక్క?
15 rupees one per piece.
Only 15 rupees piece. ఇందులో కూడా చూడండి వెరైటీస్, పర్ల్స్, స్టోన్స్.
పోనీ క్లిప్పులు వెరైటీస్,
కొంచెం ఇట్లా క్రిస్టల్ టైప్ పూసలు కావాలి అనుకున్నా, ఇట్లా కావాలి అనుకున్నా ఓకే
ఈ స్టోన్ వచ్చేసి లాకెట్స్ వచ్చేసి ఇవన్నీ వెరైటీస్ చాలా ఉన్నాయన్నమాట.
చూసుకుంటే 6 rupees, 7 rupees, last 10 rupees piece వరకు ఉన్నాయండి.
చూడండి
మీకు తక్కువ రేట్లో అయితే ప్లెయిన్ చైన్స్ అవి 2-3 రూపీస్ నుంచి ఉంటాయి. విత్ lock crystal type ఇట్లా కూడా ఉంటాయి.
ఉంటాయి 3 lines, 4 lines, 6 70 రూపీస్ అన్నమాట.
చౌకర్స్ లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
120 నుంచి మేడం.
120 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది ఎంత అనుకున్నారు తెలుసా? జస్ట్ ఓన్లీ 60 రూపీస్ మాత్రమే, 60 రూపాయలు. ఇది కూడా పర్ల్స్ విత్ చోకర్ వచ్చిందా, జస్ట్ ఓన్లీ 70 రూపీస్ పడుతుంది. క్రిస్టల్ తోటి చేశారా?
క్రిస్టల్ పూసలతోటి నెక్లెస్ తయారు చేసేది అనమాట.
ఓకే ఓకే
ఇది వచ్చేసి 55, 60. తక్కువ ప్రైస్ అడుగుతారు కదా, వాళ్ళ కోసం అనమాట ఇవి.
అండి. ఓకే
60, 70, 65. నల్ల పూసలు వచ్చేసి 42 నుంచి ఉన్నాయి.
రూపీస్ పడుతుంది.
స్టార్టింగ్ వచ్చేసి 15 నుంచి ఉన్నాయండి, 15 నుంచి ఉన్నాయి.
15 ఇది చూడొచ్చు.
65, 70 వరకు ఉన్నాయి అనమాట.
హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మనం చేసేందుకు పద్మావతి ఫ్యాన్సీ స్టోర్ దగ్గర నుంచి ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ అంటే A to Z అండి. మీకు క్లిప్స్ ఉంటాయి, స్టిక్కర్స్ ఉంటాయి, దండలు ఉంటాయి, ఇయర్ రింగ్స్ ఉంటాయి, బ్యాంగిల్స్ ఉంటాయి, ఇంకా అన్ని రకాలు మొత్తం A to Z collections అన్ని కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫ్యాన్సీ స్టోర్ పెడితే ఎలాంటి కలెక్షన్స్ అయితే మీ షాప్లో అవసరమవుతాయో అలాంటి కలెక్షన్స్ అన్ని మీరు ఇంకో షాప్ దగ్గరికి వెళ్ళి పర్చేస్ చేసుకునే అవసరం లేకుండా అన్ని రకాలు ఒకటే దగ్గర ఉంటే మార్కెట్ కంటే తక్కువ రేట్లో.
ఒకే దగ్గర
ఎందుకంటున్నాను అంటే మార్కెట్ కంటే తక్కువ రేట్లో ఇక్కడ నుంచే మార్కెట్ అంటే బేగం బజార్కి సప్లై చేస్తారు, all over India and out of states కూడా సప్లై చేస్తారు. కాబట్టి అక్కడికంటే మీకు ఇక్కడ తక్కువ ప్రైస్లో దొరుకుతాయి. డిజైన్స్ కూడా చాలా రకాలు ఉంటాయి. సో తక్కువ రేట్లో కావాలి అనుకున్నా, ఎక్కువ రేట్లో కావాలి అనుకున్నా, మీడియం రేంజ్ వాళ్ళకి అన్ని రకాల దొరికే place Padmavathi fancy store. Address వచ్చేసరికి మనకి Begum Bazar near by Osmania hospital, అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే ఉస్మానియా హాస్పిటల్కి ఆపోజిట్లో లక్ష్మీ మార్కెట్లో కాలియా గలీలో సెకండ్ ఫ్లోర్లో అయితే లొకేట్ అయింది.
థర్డ్ ఫ్లోర్
రాలేకపోతున్నారా మీరు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మీకు ఇక్కడ చూడొచ్చండి క్లిప్స్ అన్నమాట.
సిల్వర్ క్లచర్స్
సిల్వర్లో మీకు జస్ట్ ఓన్లీ 5 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మీకు plain silver, colours, multi colour, golden లో కావాలి అనుకున్న అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి. Different different shapes, different different designs అండి. ఓన్లీ 5 రూపీస్ నుంచి 7 రూపీస్ వరకు ఈ ఐటమ్స్ అయితే ఉంటాయి. అండ్ ఇంకా కొంచెం ప్రీమియం గా కావాలి అనుకున్నా మీకు 7-8 రూపీస్ పడుతుంది. స్టాక్ కూడా చూడొచ్చు, బల్క్ గా ఉంటుంది.
డజన్ వచ్చేసి డజన్ డజన్ తీసుకోవాలన్నమాట.
అవును.
Dozen dozen 96,
and next ఇంకొంచెం మీడియం సైజ్ లో కావాలి అనుకుంటే మీకు పీస్ అయితే ఇది మీకు 12 rupees, 15 rupees, 12 rupees ఇట్లా పడుతుందండి.
30 rupees, 25 rupees, 36 వరకు ఉంటాయండి.
ఎందుకు 36 రూపీస్ వరకు.
36 వరకు.
డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉంటాయండి. ఇదిగో ఇక్కడ చూడండి, పర్ల్స్ వచ్చింది, ఇది బటర్ఫ్లై వచ్చింది. అక్క ఏంటి సిస్టర్ పడేస్తున్నావు అని అనకండి, ఎందుకంటే ఐటమ్స్ ఇక్కడ చూపించి ఇక్కడే పెట్టాలంటే తెలియట్లేదు, అందుకనే కింద వేస్తున్నాను. మీకు ఈ డిజైన్స్ అర్థం కావట్లేదు అనుకుంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇది కూడా చూడొచ్చు,
వెరైటీ వెరైటీస్ ఉన్నాయన్నమాట.
చాలా డిజైన్స్ ఉంటాయి.
36 పడుతుంది, 30 రూపీస్.
ఇవన్నీ మొత్తం అవే కదా? మొత్తం 30, 35
క్లచర్స్ మొత్తం చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మొత్తం.
ఆ చివరి వరకు అవేనా?
ఇక్కడ వరకు ఉన్నాయండి మొత్తము.
ఓకే, చూడొచ్చండి. 35 నుంచి లాస్ట్ అయితే.
ఈ సెక్షన్ వరకు మొత్తం క్లచర్సే.
ఓకే, 36.
ఇన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట క్లచర్స్లో.
ఇది కూడా చూడొచ్చు. ఇవి కొత్తగా వచ్చిన మోడల్, ఫ్లవర్స్ వచ్చినాయి.
ఫ్లవర్స్ వచ్చి
ఎట్లా పడతాయి అక్క?
15 rupees one per piece.
Only 15 rupees piece. ఇది ఎంత బాగున్నాయి చూడండి.
అవునండి. 18 రూపీస్ 2 Flowers వచ్చేసి శారీ pins ఇవి అనమాట.
18 rupees. Okay, sari pins stones లో.
డజన్ డజన్ ప్యాకెట్ తీసుకోవాల్సి వస్తుంది.
ఓకే,
మొత్తం శారీ పిన్స్ స్టోన్లో అడుగుతారు కదా ఫ్యాన్సీలో.
అవును. ఓకే,
ఈ క్లిప్స్ వచ్చేసి 36.
36 రూపీస్. ఓకే,
చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. కలర్ కలర్స్లో, మల్టీ కలర్, వైట్లో డిజైన్స్ చాలా బాగున్నాయి.
చూడండి. ఓకే ఓకే,
ఇవన్నీ 36 అనమాట. ఏమంటే ప్యాకెట్ ప్యాకెట్ కొనాలి, one one piece, single single piece ఇవ్వరన్నమాట.
అవును, అట్లా శారీ పిన్సా?
ఇది కూడా శారీ పిన్సే. అవునండి.
ఓకే
క్లిప్స్ కలర్స్లో ఇదన్నీ, ఇది కూడా clips, sari pins, round క్లిప్సే అండి.
ఓకే okay, ఇవి కూడా క్లిప్స్ ఏనండి, చూడొచ్చు. ఇది కూడా 36 కదా.
అది కూడా 36, 36. ఇవి కూడా 36.
డిజైన్స్ చూసారా ఎన్ని రకాలు ఉన్నాయో.
ఇగో పల్సులో కావాలనుకుంటే పల్సులో కూడా ఉన్నాయన్నమాట.
అచ్చా, 36 ఓన్లీ 36.
36. అవునండి.
ఓకే
ఇది కుందన్స్ టైప్లో కూడా ఉన్నాయి. కుందన్స్ వచ్చేసేసి అలా అనమాట.
ఓకే ఓకే అక్క,
ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట.
ఒక్కసారి మీకు ఎక్కడి వరకు ఉంటుందో చూపిస్తానండి మీకు లాస్ట్ వరకు. ఇవన్నీ సీజెడ్ కదా, చాలా మంది తక్కువ రేట్లో అడుగుతారు. తక్కువ రేట్లో కూడా నేను చూపిస్తాను. అంటే ఫస్ట్ ఈ సెక్షన్ నుంచి స్టార్ట్ చేశాను.
బిగ్ సైజ్ క్లిప్స్ కూడా ఉన్నాయి.
బిగ్ సైజ్ కూడా ఉన్నాయా?
బిగ్ సైజ్ కూడా ఉన్నాయి మేడం. ఇందులో చూడండి, పోనీ క్లిప్స్ అడుగుతారు కదా, బిగ్ సైజు.
ఓకే, బిగ్ సైజ్లో ఎట్లా ఉంటాయి?
బిగ్ సైజులో 42, 36 నుంచి 39 నుంచి ఉన్నాయన్నమాట.
ఓకే,
చాలా వెరైటీస్ ఉన్నాయి బిగ్ సైజులో కూడా. పోనీ క్లిప్పులు వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట.
ఇందులో కూడా చూడండి వెరైటీస్, పర్ల్స్, స్టోన్స్, ఇందులో కలర్స్ కావాలి, షేప్స్ కావాలి, అన్ని డిఫరెంట్ మొత్తం.
ఇది చూడండి, పల్స్లో కూడా ఉన్నాయన్నమాట.
ఓకే, ఇవన్నీ కూడా బిగ్ సైజ్ క్లిప్స్ అండి.
అవునండి, బిగ్ సైజ్ క్లిప్స్. ఇప్పటిదాకా చూపించింది చిన్న క్లిప్స్ 36 అలా ఉన్నాయన్నమాట.
స్టార్టింగ్ అయితే ఓకే ఓకే,
30, 25 నుంచి కూడా ఉన్నాయి.
బిగ్ సైజ్లోనా?
లేదు, చిన్న సైజులో.
ఆ బిగ్ సైజ్లో అయితే 36 రూపీస్ దగ్గర నుంచి 100 రూపీస్ వరకు కూడా ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇట్లా మీకు సింగిల్ సింగిల్ పీసెస్ కావాలి అనుకున్నా.
అలా కావాలనుకున్న వాళ్ళకి వెరైటీస్లో సింగిల్లో కూడా దొరుకుతుంది అనమాట.
ఓకే,
ఈ పెద్ద క్లిప్ వచ్చేసి 75 రూపీస్ అలా పడుతుంది. ఇవన్నీ చిన్న చిన్నవన్నీ 36, 20 రూపీస్ కానించి ఉన్నాయి అన్నమాట.
36 చిన్న సైజ్. ఇవన్నీ అవేనండి మొత్తం డిజైన్స్ ఇక్కడ అంతా కూడా అవేనమాట.
ఇదిగోండి 20 రూపీస్.
ఓకే
ఇవన్నీ 20 రూపీస్ అనమాట వెరైటీస్లో. ఇగో ఇవన్నీ 25, 20, 36, సింగిల్ సింగిల్ కూడా అవైలబుల్ ఉన్నాయి అన్నమాట.
ఓకే ఓకే ఓకే,
ఇక్కడ ప్యాకెట్స్ కూడా 25 రూపీస్ పడుతుంది మేడం.
ఇక్కడ కూడానా?
అవునండి.
ఓకే,
ఇవన్నీ ఆల్ రౌండ్ అక్కడ వరకు 25 రూపీస్.
అక్కడ వరకు ఉన్నాయా? ఓకే, అంటే ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. కొంచెం కస్టమర్స్ ఉన్నారు చూపిద్దామంటే. నెక్స్ట్ చూసుకుంటే మనకి రబ్బర్ బ్యాండ్స్ అండి.
ఇక్కడ నుంచి ఇక్కడ బల్క్
రబ్బర్ బ్యాండ్స్ లో తక్కువలో తక్కువ రేట్ 2 రూపీసా? ఓకే, 2 రూపీస్ ఉన్నాయండి. 1 రూపీ అయిపోయింది స్టాక్, 2 రూపీస్ నుంచి ఉన్నాయి.
<laughs>
అండ్ ఇవైతే చూసుకుంటే మీకు బంచ్ బంచ్ తీసుకోవాలి, 5 రూపీస్ పడుతుంది. ఇది కూడా 5 రూపీస్ పడుతుంది.
ఒక ప్యాకెట్ వచ్చేసి 50 పీసెస్ ఉంటాయి, 100 పీసెస్ ఉంటాయి.
ఇట్లా
6 రూపీస్ పీస్ పడుతుంది అనమాట.
ఇవా? ఓకే, 6 రూపీస్ పీస్. ఇంకా కొంచెం డిఫరెంట్ గా కావాలి అనుకున్నా చూడొచ్చు.
చాలా డిఫరెంట్గా ఫ్యాన్సీలో ఇట్లా ఎలా పడుతుంది, ఇలా పల్స్లో క్రిస్టల్స్లో
ఓకే, ఇవన్నీ అవేనండి తీస్తే పడిపోతున్నాయి అట్లా ఉంది స్టాక్ కానీ వెరైటీస్ కానీ. కొంచెం ఇట్లా క్రిస్టల్ టైప్ పూసలు కావాలి అనుకున్నా, ఇట్లా కావాలి అనుకున్నా.
స్టోన్ వచ్చేసి లాకెట్స్ వచ్చేసి ఇవన్నీ వెరైటీస్ చాలా ఉన్నాయన్నమాట.
ఓకే చూడండి, ఇవన్నీ అవేనండి. మొత్తం చూసుకుంటే 6 rupees, 7 rupees, last 10 rupees piece వరకు ఉన్నాయండి.
చూడండి. అవునా?
ఇవన్నీ మొత్తం అవే. మీరు బల్క్ లో తీసుకుంటాం అనుకుంటే రబ్బర్ బ్యాండ్స్ మొత్తము. నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇవైతే hair bands,
Hair bands party wear కూడా ఉన్నాయన్నమాట.
పార్టీ వేర్ నార్మల్వి కూడా ఉంటాయి. అవి నాకు అక్కడ వేరే దగ్గర ఉంటాయి, చూపిస్తాను.
నెక్స్ట్
ఆ నార్మల్ అయితే 3 రూపీస్ అట్లా ఉంటాయి స్టార్టింగ్. ఇవైతే కొంచెం పార్టీ వేరు.
55, 42, 60 బర్త్డే ఫంక్షన్లకు అవి.
ఓకే, ఇవంతా కొంచెం పార్టీ వేర్ కాబట్టి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే తక్కువ రేట్ ఇట్లా చౌకర్స్ కావాలి అనుకున్నా తక్కువ రేట్ చౌకర్స్ కూడా ఉంటాయి. 20-25 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఇట్లా డిజైన్స్ వెరైటీ.
30 నుంచి స్టార్ట్ అనమాట, 60 వరకు
ఓకే, ఈ సెక్షన్లో కూడా మీకు స్టార్టింగ్ ఇక్కడ చూసుకుంటే చూడండి చైన్ విత్ లాకెట్స్ అండి. మీకు తక్కువ రేట్లో అయితే ప్లెయిన్ చైన్స్ అవి 2-3 రూపీస్ నుంచి ఉంటాయి. విత్ లాకెట్ ప్రీమియం కొంచెం.
ఉంటాయి. ఇవి ఏడి స్టోన్ కాబట్టి కొంచెం 33 అలా పడుతుంది అనమాట
ఓకే, 20 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ 40 రూపీస్ వరకు ఉంటాయి.
వరకు. అవును,
సింగిల్ సింగిల్ పీసెస్. అండ్ ఇందులోనే మీకు ఇట్లా కొంచెం డిఫరెంట్గా
సిల్వర్లో కూడా ఉన్నాయి. సిల్వర్లో సెట్స్లో ఇది 130 అండి.
130యా?
ఇప్పుడు బీడ్స్లలో క్రిస్టల్లో వస్తున్నాయి కదా, సింగిల్ బీడ్స్లలో సింగిల్ సింగిల్ కాలేజ్ అమ్మాయిలు వేసుకుంటారు అలా.
అవును అవును, బాగుంటాయి ఇవి కూడా వెరైటీస్ దండలు.
పల్సులలో వెరైటీస్
ఓకే, అండ్ నెక్స్ట్ చూసుకున్న చౌకర్స్ ఉంటాయి. చౌకర్స్ లో ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
120 నుంచి మేడం,
120 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఏంటంటే కస్టమర్స్ రాలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లా కస్టమర్కి అది చూడొచ్చండి.
120 నుంచి 260.
మీరు వీడియో కాల్ ద్వారా ఐటమ్స్ అనేది చూపిస్తున్నారనమాట. ఒకసారి కస్టమర్ని కూడా చూడండి, ఇట్లా వీడియో కాల్ ఐటమ్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇట్లా మీకు చౌకర్స్ అట్లా వద్దు అనుకున్న మినీ చౌకర్స్ ఉంటాయి కదా, క్రిస్టల్ type, ఇట్లా కూడా ఉంటాయి.
క్రిస్టల్లో 3 lines, 4 lines, 6, 70 రూపీస్ అనమాట.
70 రూపీస్ ఓన్లీ. డిజైన్స్ అయితే చాలా ఉంటాయండి మొత్తం ఇవన్నీ.
42లో కూడా ఉన్నాయి పల్స్లో. క్రిస్టల్ వచ్చేసి పల్స్లో వచ్చేసి 42, క్రిస్టల్ వచ్చేసి 70 రూపీస్.
42లో. ఓకే ఓకే, ఇది చూడండి బటర్ఫ్లై.
వైట్ పల్స్లో కలర్స్లో చాలా వెరైటీ.
ఓకే, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మొత్తం.
రోజ్ గోల్డ్లో
ఆహా, రోజ్ గోల్డ్లోనా? ఓకే, బాగుంది డిజైన్.
2 in 1 120 rupees.
Okay, jhumkas పెద్దగా ఉన్నాయి.
అవును
ఇట్లా మీకు అన్ని రకాలు ఉంటాయండి. చౌకర్స్ లో కూడా తక్కువ రేట్, ఓన్లీ 25. అదే ఇక్కడ బ్యాక్ సైడ్. ఓకే, 25 రూపీసే ఉంది చూడొచ్చండి.
అవును.
ఎగ్జాక్ట్లీ హోల్సేల్ ప్రైజెసే ఉంటాయి. ఇవన్నీ కూడా మొత్తం అవేనండి. కంప్లీట్ గా కొంచెం డిఫరెంట్ స్టైల్, కొంచెం యూనిక్ గా కావాలి అనుకున్న చైన్స్ ఇక్కడ చూడొచ్చు, కలర్స్ ఉంటాయి.
సిల్వర్లో ఏడి స్టోన్లో
ఇది ఎంత అనుకున్నారు తెలుసా? జస్ట్ ఓన్లీ 60 రూపీస్ మాత్రమే, 60 రూపాయలు. ఇక్కడ కొన్ని ఇక్కడ డిస్ప్లే కూడా పెట్టాము, ఒక్కసారి మీరు ఇక్కడ చూసుకోవచ్చు. డిస్ప్లే ఐటమ్స్ పెట్టాము ఇక్కడ చూడండి. ఇది సీజెడ్ వచ్చిందా, జస్ట్ ఓన్లీ 95 రూపీస్ పడుతుంది.
చోకర్ టైప్ అనమాట.
ఇది కూడా పర్ల్స్ విత్ చోకర్ వచ్చిందా, జస్ట్ ఓన్లీ 70 రూపీస్ పడుతుంది.
ఇది కూడా 70 రూపీస్ మేడం.
ఇది కూడా ఓన్లీ 70యా?
ఇది కూడా 70.
ఓన్లీ 70.
ఆమె ఇది ఓన్లీ 36.
చూడండి, ఇది కూడా ఓన్లీ 80 రూపీస్. ఓకే, 36. ఇదైతే ఓన్లీ 135 రూపీస్.
పింక్ కలర్లో వచ్చేసి ఇది కూడా 70 రూపీస్ అనమాట.
ఓకే ఓకే, ఇట్లా మీకు ఆ చివరి నుంచి స్టార్ట్ అయ్యి చౌకర్స్, షార్ట్ నెక్లెస్లు కానీ మీకు ఈ చివరి వరకు కూడా అవే ఉన్నాయండి.
కుందన్ టైప్.
తక్కువ రేట్లో కావాలి అనుకున్నా అంటే ఏదైనా కూడా మీకు బిలో 150 లోపల ఇవన్నీ మొత్తం వచ్చేస్తాయి.
ఇక్కడ
ఇక్కడ కూడా ఇది క్రిస్టల్ తోటి చేశారా?
ఇది కూడా అండి డిఫరెంట్గా క్రిస్టల్ పూసలతోటి నెక్లెస్ తయారు చేసేది అనమాట.
ఓకే ఓకే
ఇది వచ్చేసి 55, 60 అలా ఉన్నాయన్నమాట.
ఓకే, దండలు
ఇట్లా నార్మల్గా కూడా 36. ఎంత తక్కువ రేటు అండి, చాలా తక్కువ రేటు.
అంటే కొంచెము సేల్ చేసుకుంటారు చూడండి.
తక్కువ ప్రైస్ అడుగుతారు కదా, వాళ్ళ కోసం అనమాట ఇది.
ఓకే,
60, 70, 65, 150 వరకు అమ్మేస్తారనమాట ఈ నెక్లెసెస్.
42. అచ్చా, స్టార్టింగ్ అయితే మీకు 40 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు 150 వరకు ఐటమ్స్ అయితే ఉంటాయండి. ఇందులో కూడా మీకు ఐటమ్స్ చాలా రకాలు ఉన్నాయి. ఇందులో ఇక్కడ మీకు నల్ల పూసలు చూస్తున్నారా? నల్ల పూసలు రేంజ్ ఎట్లా ఉంటుంది?
అవునా, ఎంత డిస్కౌంట్? నల్ల పూసలు వచ్చేసి 42 నుంచి ఉన్నాయండి.
42 నుంచి.
42 నుంచి వచ్చి లాకెట్ వచ్చేసి ఇలా
ఓకే, 42 రూపాయల నుంచి ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్. నెక్స్ట్ అలాగే ఇట్లా ఫ్యాన్సీ బుట్టలు కావాలి అనుకున్న ఫ్యాన్సీ బుట్టలు కూడా చూడొచ్చండి. ఇవన్నీ చూడొచ్చు, మొత్తం 65 రూపీస్ పడుతుంది.
డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట చాలా. స్టార్టింగ్ వచ్చేసి 15 నుంచి ఉన్నాయండి, 15 నుంచి ఉన్నాయి, 65, 70 వరకు ఉన్నాయన్నమాట.
15 ఇది చూడొచ్చు.
80
ఇవన్నీ ఇది కూడా చూడండి, ఓన్లీ మీకు 60 రూపీస్ పడుతుంది. ఇదైతే జస్ట్ ఓన్లీ 65 రూపీస్ పడుతుంది.
ఇలా బీడ్స్ వచ్చి పెద్ద పెద్ద బీడ్స్ వచ్చేసి కూడా ఉన్నాయి.
ఇది కూడా మీకు కొంచెం మ్యాట్లో కావాలి అనుకుంటే ఓన్లీ ఫర్ 42 రూపీస్.
కలర్స్లో
ఇందులోనే సిల్వర్ చౌకర్స్ కావాలనుకుంటే ఓన్లీ 60 రూపీస్.
కలర్స్ కూడా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్గా.
ఇట్లా మీకు డిజైన్స్ చూసుకుంటే జుమ్కాస్ కానీ, ఇది కూడా చూడండి జుమ్కాస్ జస్ట్ ఓన్లీ ఇదైతే మీకు పడుతుంది 30, 35 రూపీస్లో, 36 రూపీస్లో.
రింగ్ టైప్ వచ్చి కింద బుట్ట వచ్చేసింది కదండి, 36 హెవీ బుట్టాలు కూడా ఉన్నాయన్నమాట. డిఫరెంట్గా ఉన్నాయి చాలా.
స్టార్టింగ్ అయితే 15 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు బిలో 100 రూపీస్ వరకు ఇవన్నీ కూడా కలెక్షన్స్.
ఇది చూడండి ఎంత పెద్ద బుట్ట ఉంది, 48 రూపీసే.
ఓన్లీ 48.
అవును,
ఓకే, ఇట్లా మీకు ఏంటంటే అన్ని రకాల ఇయర్ రింగ్స్లో కూడా వెరైటీస్ అయితే ఒక చెప్పాలి అంటే 200 ప్లస్ డిజైన్స్ ఉన్నాయండి.
బాక్సెస్ బాక్స్ అవునండి.
ఓకే, అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే వడ్రానాలు.
వడ్రాణాలు
వడ్రానాల్లో స్టార్టింగ్ ఎలా ఉంటుంది?
90 నుంచి ఉన్నాయండి. ప్లెయిన్ వడ్డాణం వచ్చేసి 90, 80 నుంచి స్టార్టింగ్ 400 వరకు ఉన్నాయి.
ఓకే, 400 అంతేనా?
ఎంత హెవీ డిజైన్ అయినా 400 అనమాట మీకు. అవునండి, 400.
ఓన్లీ 400. ఓకే,
డిజైన్ చూడండి చాలా వెరైటీ వెరైటీ ఉన్నాయన్నమాట.
ఈ బీట్సా
బీడ్స్ వచ్చేసి క్రిస్టల్ వచ్చేసి ఇవి తక్కువ ప్రైస్లో ఉన్నాయన్నమాట.
అంటే ఎంత పడుతుంది?
36, 30, last 30, 30, 60 వరకు ఉన్నాయన్నమాట.
Last 30. Okay, 60 రూపీస్.
అంతకన్నా హెవీలో లేవు ఇక్కడ.
ఆహా, ఓకే,
ఇదేంటంటే 75 రూపీస్ ఓన్లీ.
75?
అవునండి, ఇందులో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయన్నమాట.
అచ్చా, ఓకే.
సిల్వర్లో కలర్స్లో ఇప్పుడు అంతా సిల్వర్ మెటల్, మ్యాట్ మెటల్లో మెటల్ అడుగుతున్నారు కదా సిల్వర్లో.
అవును, బాగా నడుస్తున్నాయి. ఓకే ఓకే, అండ్ ఓకే, అక్కడ లోటస్ డిజైన్ ఏంటి బాగా తెలుస్తుంది.
ఇది కూడా 65, 60, 90 లోటస్ డిజైన్ న్యూ డిజైన్లో ఉండే.
ఓకే, అంతేనా?
ఇది వచ్చేసి 90 రూపీస్ అండి, ఓన్లీ 90 రూపీస్.
ఓకే,
దీంట్లో ఎక్కువ కాస్ట్లీ కూడా ఉన్నాయి, ఇది తక్కువ ప్రైస్లో అనమాట. తక్కువ అడుగుతారు కదా వాళ్ళ కోసం అనేది.
అవునవును.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి లోటస్లో కూడా.
ఓకే, ఇవన్నీ డిజైన్స్ మొత్తము
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఇవన్నీ డిజైన్స్ వెరైటీ సిల్వర్లో, సిల్వర్ మెటల్ ఆక్సిడైజ్.
సిల్వర్లో, సిల్వర్ ఆక్సిడైజర్ కొంచెం ఇట్లా అంటారు కదా, ఇవన్నీ కూడా మొత్తం డిజైన్స్.
ఓకే,
తక్కువలో తక్కువ రేట్ ఎంత నుంచి స్టార్ట్ అయితే?
60 నుంచి ఉన్నాయండి.
60 రూపీస్ నుంచి లాస్ట్.
60, లాస్ట్ 42, 40, 36 ఇప్పటిదాకా చెప్పాం కదా, 36 అవి.
అవును, ఓకే. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఒక్కసారి సెక్షన్ మీరు లుక్ వేసుకుంటే కాస్మెటిక్స్ ఐటమ్స్. కాస్మెటిక్స్లో foundation creams, mascara, eyeliner, foundation creams ఉంటాయి, మేకప్ కిట్స్ ఉంటాయి, లిప్స్టిక్స్ ఉంటాయి, lip liners, highlighters, eyebrow pencils, kajal, పారాని, అన్ని రకాలు.
eyebrow pencil, పారాని,
ఫిట్ మీ అంటే ప్రైమర్స్ ఉంటాయి కదా, makeup blenders, eye shades, okay, Sindoor stick, దువ్వెనలు, అద్దాలు అన్నీ ఉన్నాయండి.
eye shade, compact powders ఉన్నాయి.
ఇక్కడ మీకు బ్లాక్ బిట్స్లో కూడా ఒకసారి చూడొచ్చు.
బల్క్ అంటే డజన్ డజన్ ప్యాకెట్స్ అడుగుతారు కదా, సింగిల్ లైన్.
ఓకే,
సింగిల్ లైన్ వచ్చేసి 300 పర్ పీస్ వచ్చేసి 25 రూపీస్ పడుతుంది.
25 రూపీస్ పడుతుందా?
అవునండి.
ఓకే
ఇలాగ ఇప్పుడు న్యూ మోడల్ ఇట్లా వస్తున్నాయి కదండి, గోల్డ్, ప్లెయిన్ గోల్డ్ వచ్చేసి ఇలా చూడండి.
ఓకే
ఇయర్ రింగ్స్, రింగ్స్ టైప్ వచ్చేసి ఫ్యాన్సీలో షీట్ వచ్చేసి 144, 120, 180 అలా పడుతుంది అనమాట.
ఓకే ఓకే.
ఇవి వచ్చేసి క్లిప్స్, కొంచెం ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అండి, 75 అలా పడుతుంది.
Single single pieces.
Single Single boxes type అడుగుతారు కదా యాంటిక్లో, ఇట్లా కలర్స్లో కూడా ఉన్నాయన్నమాట.
Okay, అచ్చా, ఓకే
ఇవి ఇయర్ రింగ్స్ చెప్పాము కదా 15 రూపీస్లో, ఇవన్నీ 15 రూపీసే ఏవైనా.
okay. And next finger rings.
ఇక finger rings
Finger రింగ్స్లో starting ఎట్లా ఉంటుంది?
8 rupees, 6 rupees, 5 rupees నుంచి ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ బాక్స్ బాక్స్ తీసుకో.
బాక్సెస్ వచ్చేసి బాక్స్ బాక్స్ తీసుకోవాలన్నమాట. One one piece, single single piece ఇవ్వబడదు.
okay ఓకే.
ఇది షార్ట్ చైన్స్ వచ్చేసి సెట్ వచ్చేసింది 80 రూపీస్ అండి.
80 రూపీసా?
అవునండి, ఇలా బాగుంటుంది చూడండి, ఇప్పుడు కొత్తగా వచ్చింది ఇది 85.
ఓకే
Ear rings with locket, finger ring, ఇదంతా సెట్ మొత్తం 80 రూపీస్ మొత్తం.
ఓకే, సెట్. ఆహా, ఓకే
దీంట్లో వెరైటీస్ ఉన్నాయి, చాలా varieties lockets,
okay. And next ఇవి చూసుకున్నా మీకు ear rings కదా, స్టడ్స్ అంటారు కదా, సో అవి.
daily wear ear rings, tops. అవునండి, స్టడ్స్,
అండ్ నెక్స్ట్ చూసుకుంటే బ్రాస్లెట్స్.
బ్రాస్లెట్స్,
బ్రాస్లెట్స్లో కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని రకాల డిజైన్స్ ఉంటాయి.
క్రిస్టల్లో, ఏడి స్టోన్లో, ఇలా కడా type, chain type, box box తీసుకోవాలండి.
okay, box box తీసుకోవాలి. ఓకే, ఎట్లా ఉంటుంది ప్రైజింగ్?
70, 70 నుంచి ఉన్నాయండి.
70యా? ఓకే ఓకే.
తక్కువ ప్రైస్లో కూడా ఇంకా 15 నుంచి ఉన్నాయి.
ఆహా, ఓకే.
చైన్ మోడల్స్ వస్తాయి 20 రూపీస్ మ్యాట్లో.
ఇవి మ్యాట్లో ఇయర్ రింగ్స్ కదా, 20 రూపీసా?
అవును, బుట్టాలు 20 రూపీస్,
ఓకే, లాస్ట్ 36ఆ పీస్?
36.
20 రూపీస్ నుంచి 36 రూపీస్ వరకు పీస్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఇవే కాదు, ఇంకా పక్కన ఇంకో సెక్షన్స్ కూడా ఉన్నాయి, అక్కడ కూడా ఐటమ్స్ అయితే చూద్దాము. అండ్ ఇక్కడ కూడా చూడండి, పూసల దండలు ఉంటాయి కదా, క్రిస్టల్ దండలు.
ఇప్పుడు
8 రూపీస్ పీస్ దగ్గర నుంచి 20 రూపీస్ పీస్ వరకు కూడా 6 6 బంచెస్ అయితే వస్తాయి ఇవన్నీ కూడా.
ఫ్రాకులు
ఇంకా దండలు ప్యాకెట్ ప్యాకెట్ కావాలన్నా ఉంటుంది.
బాక్స్ బంచెస్ బంచెస్ తీసుకోవాలన్నమాట.
అండ్ నెక్స్ట్ ఇంకా మీకు ఇక్కడ చూసుకుంటే tick tick pins, tick tops, ఇట్లా అన్ని రకాలు ఉంటాయండి మొత్తం కూడా.
Tip tops
ఇక్కడ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇవన్నీ.
చాలా.
షీట్ షీట్ తీసుకోబడుతుందండి. ఇది షీట్ వచ్చేసి 72, 60 అలా ఉన్నాయన్నమాట.
ఓకే.
లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇంతంత వెరైటీస్ బల్క్
అండ్ నెక్స్ట్ ఇంకేమున్నాయి ఇక్కడ? స్టిక్కర్సా?
స్టిక్కర్స్ ఉన్నాయండి.
స్టిక్కర్స్
బాక్సెస్ ఉంటాయి అన్నమాట. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, శాంపిల్ డిస్ప్లేకి పెట్టాము.
కొన్ని అట్లా పెట్టారా? ఓకే, 5 రూపీస్ అంతేనా?
5 rupees per piece, 5 rupees.
okay.
Sheet వచ్చేసి 60 రూపీస్.
ఓకే, అంటే ఊర్లకి డిస్ట్రిక్ట్లకి పార్సల్స్ చేస్తారు కదా, ఇవేనండి కాటన్.
కాటన్ తయారు చేసేసి పార్సల్స్ పంపిస్తారనమాట. వీడియో కాల్ చూపిస్తారు కదా, ఇక్కడికి వచ్చి కలెక్షన్ చేసుకొని తర్వాత పంపించేస్తాం అనమాట.
ఓకే.
ట్రాన్స్పోర్ట్కి తీసుకెళ్ళడానికి రాదు కదా, తర్వాత ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం అనమాట.
ఓకే, అవును, ఇట్లా ట్రాన్స్పోర్ట్ చేసేస్తారు. వేణీళ్ళు ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది?
ఇది 50 నుంచి అండి.
50 రూపాయలు.
50.
ఆహా, ఓకే.
ఇది వచ్చేసి ఫ్లవర్స్ వచ్చినాయి కదా, 75 రూపీస్.
ఓకే.
దీంట్లో ఇంకో రకం ఉంది, అది 90 రూపీస్.
ఆహా, ఇదా?
ఇది 90 రూపీస్.
ఓకే, 90 రూపీస్. బల్కే ఉంది స్టాక్. ఒక్కొక్క డిజైన్కి ఎంత కలర్స్ కావాలనుకున్నా.
జడలు కావాలంటే జడలు కూడా ఉన్నాయండి.
ఓకే.
ఇది పెద్ద వాళ్ళకు వచ్చేసి 180 పెద్దవాళ్ళకు, చిన్న వాళ్ళకు వచ్చేసి 120, 130 పడుతుంది అనమాట.
అచ్చా, ఓకే.
జడలలో కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి. హల్దీ సెట్స్ పెళ్ళిళ్ళకు కావాలి కదా, ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
120 నుంచి స్టార్ట్ అప్ అయ్యి
ఓకే,
260 వరకు ఉన్నాయన్నమాట వెరైటీస్.
260 వరకు ఉన్నాయా?
అవును.
అచ్చా, ఓకే.
వేణీస్ కావాలనుకుంటే వేణీస్, ఇది నెట్, కొప్పుకి నెట్ వేసుకుంటారు కదా అది.
ఓకే.
వడ్రాణాలు 120, 50 నుంచి స్టార్ట్ అప్.
వడ్రానాలా 50.
అవునండి, 120, 150 వరకు ఉన్నాయి.
ఇందులో చిన్న పిల్లలకి పెద్దల వాళ్ళకి అన్ని రకాల.
చిన్న పిల్లలకు 50, పెద్దవాళ్ళకు 70 రూపీస్.
ఓకే.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి వడ్రాణాల్లో.
ఆహా, ఓకే.
వేణీస్లో కూడా క్రిస్టల్లో వేణీస్ కూడా ఉన్నాయి. ఇలా చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళకు కొప్పు జడ.
ఓకే. ఓకే.
ఇది 150 నుంచి 200 వరకు.
ఇవన్నీ మొత్తం హెయిర్ యాక్సెసరీస్ సెక్షన్ అంతేనా?
అవునండి, మొత్తం సెక్షన్ హెయిర్ యాక్సెసరీస్.
ఓకే.
సవరాలు కూడా ఉన్నాయి, సవరాలు.
హెయిర్ ఎక్స్టెన్షన్ సవరాలు కూడా ఉన్నాయా? ఇవేనా?
అవునండి. ఇది ప్లక్కర్ వచ్చేసి హెయిర్ ఎక్స్టెన్షన్ ప్లక్కర్ వస్తుంది.
ఆహా, ఇట్లా ఇప్పుడు బాగా అవును నడుస్తున్నాయి.
క్లచర్స్ వచ్చి బాగా నడుస్తున్నాయి కదా, అది కూడా అండి, మొత్తం అక్కడ కూడా ఉన్నాయి.
అవును. ఆహా, ఇక్కడ కూడా అవేనా?
అది కూడా
ఓకే. సైజులు కూడా ఉంటాయి కదా, సైజెస్.
సైజెస్ కూడా ఉంటాయి. హెయిర్ ఎక్స్ట్రా షార్ట్ కూడా ఉంటాయి, కొన్ని లాంగ్ కావాలంటే లాంగ్.
సో నెక్స్ట్ ఇంకో సెక్షన్కి వచ్చేసామండి. ఈ సెక్షన్లో అంతా కూడా మీకు CZ item beads collection, black beads, normal beads, long length, full length, short length, ear rings, short, long, combo sets, చెంపచవరాలు, పాపిడి బిళ్ళలు, కాంబో సెట్స్, ఇవన్నీ కూడా ఈ సెక్షన్లో ఉంటాయి. అవి ప్రీవియస్గా అయితే కవర్ చేస్తాము. కవర్ చేయని సెక్షన్కి అయితే వచ్చేసిద్దాము. అంటే మీకు ఇందాక రబ్బర్ బ్యాండ్స్ అయితే చెప్పాం కదా, తక్కువ రేట్లో కావాలి అనుకుంటే 3 రూపీస్ పీస్ అండి,
ప్యాకెట్ వచ్చేసి 25 రూపీస్, 2 రూపీస్ పడుతుంది పీస్ వచ్చేసి.
అంతే పడుతుంది ఇట్లా. ఓకే,
ఈ బంచెస్ బంచెస్ తీసుకోవాలి.
అవును, ఇట్లా డిజైన్స్ చూసుకుంటే ఇంక అన్ని డిజైన్స్ ఉంటాయి.
డైలీ వేర్వి కదా ఇవి, కంపల్సరీ డైలీ యూజ్ అవుతాయి కాబట్టి.
అవును. ఓకే, సో ఇట్లా మీకు రబ్బర్ బ్యాండ్స్లో కూడా తక్కువలో క్రంచీ రబ్బర్ బ్యాండ్స్ కావాలి అనుకున్నా ఇట్లా అన్ని రకాల తక్కువలో రబ్బర్ బ్యాండ్స్లో కూడా వెరైటీస్ అయితే ఉన్నాయండి.
పోనీట్
ప్లెయిన్వి ఇందాక మీకు కొంచెం స్టోన్స్లో చూపించాం కదా, ఇది ప్లెయిన్వి.
టిప్ టాప్
అంటే షీట్ 5 రూపీస్ దగ్గర నుంచి షీట్ మీకు 15-20 రూపీస్ వరకు కూడా బ్రాండ్ని బట్టి క్వాలిటీస్ అయితే ఉంటాయి.
20 రూపీస్ వరకు పడుతుంది అన్నమాట.
అండ్ అలాగే పిల్లలవి కావాలి అనుకున్నా పిల్లలవి కూడా ఇట్లా స్టోన్స్లో జత 5 రూపాయలు, జత 6 రూపాయలు, 8 రూపాయలు ఈజీగా డబుల్ ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకోవచ్చు ఇవన్నీ మొత్తం.
చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మనము 10, 15 అమ్ముకోవచ్చు అనమాట వాళ్ళు కంపల్సరీ.
అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే ఫ్లక్కర్స్ అండి. తక్కువలో తక్కువ రేటు మీకు 2 రూపీస్ 3 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. చూడండి, ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. 2 రూపీస్ 3 రూపీస్ ఇట్లా పెద్దవి కావాలా మీకు లాస్ట్ 10 రూపీస్. చాలా డిజైన్స్ ఉన్నాయి.
షీట్ వచ్చేసి 36, 42, 84 అలా వస్తుంది అన్నమాట.
అవును. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి చూడొచ్చండి ఫ్లక్కర్స్ మొత్తం. ఇవన్నీ అవేనండి.
డిఫరెంట్ డిఫరెంట్
10 రూపీస్ బిలో ఫ్లక్కర్స్ అన్నమాట. ఏదైనా కూడా డిజైన్స్ అయితే చిన్న సైజు, మీడియం సైజు, పెద్ద సైజు ఇట్లా చాలా రకాలు ఉన్నాయి ఫ్లక్కర్స్ లో కూడా.
ఫ్లవర్స్లలో
అక్కడ కూడా అవే కదక్క మొత్తం ఫ్లక్కర్సే కదా?
ఇవన్నీ మొత్తం ప్లకర్సేనండి.
ఓకే
ఇది వచ్చేసి 72, 84
ఓకే
బిగ్ సైజ్ ప్లకర్స్ అనమాట. రబ్బర్ బ్యాండ్స్ ఇవంతా వెరైటీస్.
ఓకే, ఇట్లా చూడొచ్చు.
ప్లకర్స్లో చాలా వెరైటీస్ అనమాట ఇవన్నీ.
బటర్ఫ్లైలోనే మీకు డిజైన్స్ వచ్చినాయి.
ఇలా ఫ్లవర్స్లో
ఓకే, ఏం కావండి అసలు అన్బ్రేకబుల్. ఇక్కడ చూడొచ్చు ఒక్కసారి, అదిగో అన్బ్రేకబుల్ 100%.
అన్బ్రేకబుల్ అంటారు కదా, అన్బ్రేకబుల్
మొత్తం ఇవన్నీ కూడా ఫ్లక్కర్స్ తక్కువ రేట్లో. శారీ పిన్స్ ఇందాక అక్కడ స్టోన్స్ లో చూపించాం కదా, ప్లెయిన్ లో ప్రింటెడ్ లో కావాలి అనుకున్నా.
ప్లెయిన్ 240 బాక్సెస్ వచ్చేసి 260 అలా పడుతుంది. ఇది క్లచర్స్లో మనకు ప్లాస్టిక్లో కావాలంటారు కదా, అది అన్బ్రేకబుల్ 144 బాక్సెస్ 120 నుంచి ఉంది అనమాట.
ఓకే ఓకే ఓకే, ఇవన్నీ అవే మొత్తం.
ఇందులో 2 డజన్, 3 డజన్, 2 డజన్స్ అలా వస్తాయి అనమాట boxes boxes.
Okay, hair bands.
Hair bands, Abhishek hair band అంటారు కదా, అబ్బాయిలు కూడా యూజ్ చేసుకోవచ్చు, జెంట్స్.
Okay, జెంట్స్వి అక్కడ స్టోన్స్వి చూపించాము. ఇంకా తక్కువ రేట్లో కావాలి అనుకుంటే ఇవి కూడా ఉంటాయి. ఇంకా అన్ని రకాలు ఉన్నాయండి, A to Z varieties అన్ని. అంటే అక్కడ ఇక్కడ అక్కడ పెళ్లి స్టిక్కర్స్ కూడా ఉన్నాయా?
ఇక పెళ్లి స్టిక్కర్స్ కూడా ఉన్నాయండి. అవునండి, పెళ్లి స్టిక్కర్స్, మెహందీ డిజైన్ స్టిక్కర్స్,
ఓకే. అండ్ ఇదంతా కూడా మీకు చూసుకుంటే హెయిర్ బ్యాండ్స్, మీకు బీడ్స్, మొత్తం బల్క్ స్టాక్ అయితే ఉంటుంది. అంటే స్టాక్ రూమ్ అంటాం కదా, గూడౌన్ లెక్కన అనమాట. ఇది ఒక రూమ్, స్టిక్కర్స్ కానీ ఇట్లా బల్క్ స్టాక్ లో ఉంటుంది. కార్టూన్స్ తీసుకెళ్లే వాళ్ళు అండ్ ఆర్టిఫిషియల్ ఇప్పుడు కోన్ డిజైన్ స్టిక్కర్స్ వస్తున్నాయి కదా, సో అట్లా స్టిక్కర్ కోన్స్ కూడా ఉంటాయి పిల్లలకి.
ఇలా చిన్న పిల్లలకు Clutchers, flowers అలా వెరైటీస్ ఉన్నాయన్నమాట.
Okay okay ఓకే
ఇప్పుడు you pins అంటారు కదా, డిజైన్ చేయడానికి అలా కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే, you pins కూడా ఉన్నాయి. ఓకే, మొత్తం.
ఫ్లవర్స్ కూడా ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకా చూసుకున్నా మీకు నెయిల్ పాలిష్లు కూడా ఉన్నాయండి. నెయిల్ పాలిష్లు కూడా స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయి అక్క?
5 రూపీస్ నుంచి, 5 రూపీస్ నుంచి
5 రూపీస్ నుంచి. ఎంత వరకు ఉన్నాయి 5 రూపీస్ నుంచి?
25 వరకు, 25.
25 పీస్ వరకు.
అవునండి,
కానీ ఇట్లా ట్రే ట్రే తీసుకోవాలి, సింగిల్ పీసెస్ అయితే లేవు.
ట్రే 3 డజన్స్ వస్తాయి అన్నమాట. పర్ పీస్ వచ్చేసి 7 రూపీస్.
ఓకే, అండ్ ఇట్లా మీకు ఇవన్నీ చాలా రకాలు ఉన్నాయండి మొత్తం.
దీనేమో అవునా,
ఓకే, నెక్స్ట్ అయితే మెహందీ కోన్స్.
చాలా డిఫరెంట్.
ఇందులో కూడా కరాచీ, రంగోలీ అన్ని రకాలు ఉంటాయి.
కరాచీ, రంగోలీ
ఇందులో కూడా పీస్ 5 రూపీస్ దగ్గర నుంచి పీస్ 8 రూపీస్ వరకు ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకుంటే అండి బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ లో మీకు మెటల్ సైడ్ గోట్స్ అనమాట. కంప్లీట్లీ వేవ్ అయితే కనిపిస్తున్నాయో మొత్తం చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి మిక్స్డ్ కావాలి అనుకున్న, కలర్ సెట్ కావాలనుకున్న బండిల్స్ బండిల్స్ అయితే తీసుకోవాలి.
పెద్దవాళ్ళకి
4 బ్యాంగిల్స్ 25 రూపీస్ దగ్గర నుంచి 4 బ్యాంగిల్స్ 60 రూపీస్ వరకు వెరైటీస్ అయితే ఉన్నాయి. కానీ బండల్ వైజ్ గా తీసుకోవాలి ఏదైనా కూడా.
సైజెస్ వచ్చేసి బెంటల్లో 3 సైజెస్ వస్తాయి.
ఓకే,
సింగిల్ సైజెస్ కావాలనుకుంటే సింగిల్ సైజెస్ కూడా ఉంటాయి.
సైజెస్ ఉన్నాయి, ఉంటాయి, అట్లా కూడా ఉంటాయి.
అవును,
ఏదైనా కూడా హోల్సేల్ రేట్లనే ఉంటాయండి. అండ్ నెక్స్ట్ ఇంకా ఏంటంటే కొన్ని ఐటమ్స్ వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా చూడొచ్చు. అంటే లాకెట్స్ ఉంటుంది ఇక్కడ మీకు, బీడ్స్, అదిగోండి బీడ్స్ చూడండి తయారు చేస్తున్నారు.
బ్లాక్ బీడ్స్కి లాకెట్స్ రెడీ చేస్తున్నారు చూడండి.
అలా అర్జెంట్ ఎమర్జెన్సీ అప్పుడప్పుడే రెడీ చేయాలనుకుంటే రెడీ చేసి ఇస్తారండి.
ఇట్లా కస్టమర్ డైరెక్ట్గా వచ్చినప్పుడు ఎన్ని పీసెస్ కావాలి అనుకున్నా అట్లానే బీట్స్ ఇదిగోండి ఇట్లా లాకెట్స్ ఉంటాయి బల్క్గా.
అవునండి.
కస్టమర్ సెలెక్ట్ చేసుకొని బీట్స్ ఇట్లా ఈ లాకెట్ కావాలంటే ఆ లాకెట్ అట్లా పెట్టిచ్చేస్తారండి మొత్తం. ఇట్లా రెడీగా ఏ ఐటమ్స్ కావాలి అనుకున్నా అన్ని ఐటమ్స్ కూడా మీకు ఇట్లా రెడీగా మ్యానుఫ్యాక్చరింగ్ బీట్స్లో కావాలి అనుకున్నా చూడొచ్చు. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఇక్కడ చూసినా కదా బీట్స్ అయితే ప్రీవియస్లో కూడా చూపించాను. లాకెట్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ ఇంక ఇవే కాదు, అక్కడ కూడా సైడ్స్ ఉన్నాయి. లాకెట్స్లో కూడా మీకు 20 rupees, 25 rupees, 30 rupees, 40 rupees, 50 ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి.
36 నుంచి 25 రూపీస్ నుంచి ఉన్నాయండి.
ఈ బీట్స్ అయితే ఎంత అక్క?
90 రూపీస్ అయిపోయిందండి ఇప్పుడు.
ఓన్లీ 90 రూపీస్. 2 లైన్స్ అండి మీకు.
చాలా తక్కువ ప్రైస్. చాలా colours white 60.
Colour white colour, pink colour, okay అట్లా ఏది కావాలన్నా ఉంటుంది. నెక్స్ట్ తక్కువ రేట్లో ఇట్లా ఈవెన్ కాంబో సెట్స్ కావాలి అనుకున్న ఇలా కూడా ఉన్నాయండి.
300 అండి.
ఓన్లీ 300 ఇది మొత్తము.
300 మొత్తం సెట్.
ఆహా, ఓకే
ఇప్పుడు నాన్ టైప్ అంటున్నారు కదండి, ఇందులో తక్కువ ప్రైస్లో లేవా అని అన్న వాళ్ళకు 55 నుంచి ఉన్నాయి, 48 నుంచి ఉన్నాయి అన్నమాట.
ఓకే
తక్కువ లో ప్రైస్లో కావాలండి మాకు అన్న వాళ్ళకు ఇవి తక్కువ ప్రైస్లో అన్నమాట.
ఓకే. చౌకర్స్,
టాప్స్ ఉన్నాయి, ఇదిగో చూడండి టాప్స్ వచ్చేసి ఎలా గ్యారంటీ బిఎస్డి టైప్ వచ్చేసి 15, 14 అలా ఉంటాయండి.
టాప్సా? ఓకే. ఆహా, ఓకే. గ్యారంటీ ఇయర్ రింగ్స్ అంటారు కదా, సో అట్లా. ఇందులో స్టార్టింగ్ ఎంత? 15 రూపాయల? ఓకే.
60 నుంచి 60 వరకు ఉంటాయి. బుట్టాస్ కూడా 60. ఇగో మ్యాటీలు
చంపసవరాలు, మాటీలు. ఓకే.
ఇలా బుట్టాసు.
ఈ మొత్తం అవేనా స్టాక్ మొత్తం?
అవునండి, మొత్తం అదే చంద్రహారం అంటారు కదా, అలా చంద్రహారాలు ఇవి 36 అలా.
ఓకే. Okay. So A to Z collections అండి. అంటే వీడియోలో అన్నీ కవర్ చేయలేం, కొంతమంది కస్టమర్స్ ఉన్నారు, కవర్ చేయాలన్న ఐటమ్స్ చాలా ఉంటాయి కాబట్టి అన్ని రకాలు ఉంటాయండి. అది కూడా ఒకటే మాట చెప్పాలనుకున్నా, మీకు బెస్ట్ కలెక్షన్ కావాలి, వెరైటీస్ ఎక్కువ ఉండాలి, ప్రైజెస్ తక్కువ ఉండాలి అనుకుంటే ఎక్కడైతే మీకు జెన్యూన్ ప్రైజెస్ దొరుకుతాయో అక్కడి నుంచి నేను వీడియో జెన్యూన్ అనే చెప్తాను. Padmavathi fancy store Begum Bazar లో లొకేట్ అయి ఉంటుంది, కాలియా గల్లీ అండి. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు ఏంటంటే బిజినెస్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే, మళ్ళీ సింగిల్ పీసెస్ అట్లా అవైలబుల్గా లేదు, only for wholesalers and resellers మాత్రమే ఉంటుంది. మీ బిజినెస్ 100% సక్సెస్ అవ్వాలి, లేదు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం మంచి సక్సెస్ అవ్వాలి అనుకుంటే పద్మావతి ఫ్యాన్సీ స్టోర్కి విజిట్ చేయండి.